మీరే ఇవ్వండి అశోక్ గారు, పక్కన హార్ట్ సింబల్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. హెయిర్ చూపించండి అండి. లవ్లీ గారు షార్ట్ వీడియోలు ఉంటాయి, ఇది ఆయిల్ పెట్టుకున్నానండి, కనిపించదు. తిన్నావా? సార్ ఏం వర్క్ చేస్తారు? బ్యాంకులో చేస్తారండి. తిన్నానండి, మీరు తిన్నారా? ఇదే నా హెయిర్. గంగా భవానీ గారు హాయ్. హాయ్ వాణి, ఒక బాంబు వేయవా? రజనీ గారు welcome to like, thank you so much like వచ్చినందుకు. గుడ్ ఆఫ్టర్నూన్, ప్లీజ్ లైక్ చేయండి. ఎక్కడ అశోక్ గారు? మేడం హెయిర్ ఒకసారి ఓపెన్ చేయండి మేడం. జై కేసీఆర్. చేతుల హార్ట్ సింబల్. హెయిర్ లీవ్ చేయండి ma'am. What is your name? Vani అండి నరసింహ గారు. ఓకే రా బుజ్జి, bye. Okay, thank you so much Srinu అన్నయ్య, bye. Thank you so much for your supporting. నేను కూడా ఎండ్ చేసేస్తా లైవ్. బాగుందండి మీ హెయిర్, thank you అండి. షార్ట్ వీడియోలో ఇంకా నా హెయిర్ మంచిగా కనిపిస్తుంది, వెళ్ళి చూడండి. వెంకట లక్ష్మి సిస్టర్ thank you రా. What is your name? Vani అండి నరసింహులు గారు. Leo Creations welcome to like. మొదటిసారి లైక్ వస్తే ప్లీజ్ సబ్ చేసి లైక్ చేయండి. శ్రీకాంత్ గారు మొదటిసారి లైక్ వస్తే ప్లీజ్ సబ్ చేసి లైక్ చేయండి. పవన్ గారు మొదటిసారి లైక్ వస్తే ప్లీజ్ సబ్ చేసి లైక్ చేయండి. అందరు తిన్నారా lunch? Okay bye, thank you. తిన్నావా అక్క? తిన్నాను మా, నువ్వు తిన్నావా? లంచ్ చేసారా? ప్లీజ్ చాలామంది లైక్ ఇవ్వలేదండి, మెసేజ్ చేశారు కానీ ఎందుకు లైక్ ఇవ్వచ్చు కదా. హెయిర్ లీవ్ చేసి ఒకసారి వెళ్ళిపోండి మేడం. సారీ లవ్ లవ్లీ గారు. మీరు తిన్నారా? తిన్నాను పవన్ గారు. మీది లోకల్, మాది లోకలా, మీది లోకలా? అవునా, ఓకే. నాని ఎక్కడికి వెళ్ళిపోయినావు ఇంతసేపు? ట్రిపుల్ నైన్ అక్కడెక్కడుంది? రౌడీ గారు ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు? మొదటిసారి లైక్ వస్తే ప్లీజ్ సబ్ చేసి లైక్ చేయండి. భాస్కర్ గారు హాయ్. మీ షార్ట్ వీడియో ఛానల్ పేరు? ఇదే కదండి, ఇంకేముంటుంది? హైదరాబాద్ ప్రశాంత్ గారు, హైదరాబాద్ వెంకటలక్ష్మి సిస్టర్, మీరు తిన్నారా? రాజేంద్ర గారు హాయ్ అండి. మొదటిసారి లైక్ వస్తే సబ్ చేసి లైక్ ఇవ్వండి. బాగున్నారా? తిన్నారా? Okay. Now rain in Nizamabad. అవునా? హాయ్ మునీశ్వరి అక్క, welcome to like. Thank you అక్క లైక్ వచ్చినందుకు. తిన్నావా? లైక్ చేయవా? హాయ్ బాలరాజు గారు, తిన్నాను, మీరు తిన్నారా? తిన్నాను ప్రసాద్ గారు. బాలరాజు గారు హాయ్, ప్లీజ్ లైక్ చేయండి.
రెయిన్ పడుతుంది. సుగుణ్ గారు హాయ్, వెంకట్ గారు హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారు? బాగున్నారు? బాగున్నారా? సాయి చంద్ర గారు welcome to like. చాలా రోజుల తర్వాత లైక్ వచ్చారు. బాగున్నారా? తిన్నారా? ప్లీజ్ లైక్ చేయండి, మెంబర్షిప్ తీసుకోండి. Thank you so much Narasimhulu గారు. వర్మ గారు welcome to like. Thank you so much like వచ్చినందుకు. గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నారా? హాయ్ ఎస్ఎం వ్లాగ్స్ అంటున్నారు నాని. బాగున్నారా? బాగున్నాను. నాగసుధా welcome to live రా. బాగున్నావా నువ్వు? తిన్నావా? చాలా రోజులు అవుతుంది లైవ్కి రాక. ఎలా ఉన్నావు? పిల్లలు ఎలా ఉన్నారు? మాది తల్లరేవు అక్క. అవునా, నేను తిన్నాను. Good afternoon. Kodiganti Srikanth, మాది కనకాల్. మరి మీది? మాది హైదరాబాద్ అండి అశోక్ గారు. ప్లీజ్ లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్ చేయని వాళ్ళు సబ్ చేయండి ఫ్రెండ్స్. ఫోటో పెట్టి మాట్లాడతాను. బాబుకి డ్రెస్ వేస్తా. ఖుషిలో రా డాడీ, డ్రెస్ వేస్తారా నీకు? రావా అని స్కూల్కి? మా ఫ్యామిలీ ఫోటో పెడతా చూడండి. నన్ను అందరూ అడుగుతారుగా మ్యారేజ్ అయిందా అని. ఓ నా ఫోటోనే వచ్చిందా? నెమ్మది నెమ్మది నెమ్మదిగా నా మది నమ్మినది, రెక్కలు విప్పిన నిచ్చెలిగా జన్మ ఇది, రెక్కలే వీడిన నేస్తమా. నెమ్మది నెమ్మది నెమ్మదిగా నా మది నమ్మినది, రెక్కలు విప్పిన నిచ్చెలిగా మరో జన్మ ఇది. నా ప్రాణమా సుస్వాగతం, నీదే ప్రియా ఈ జీవితం, నీకోసమే పుట్టానని నా ఊపిరి.